నమస్తే, welcome to Aadhan మరో కోణం. నేను కిషోర్ కుమార్. ఈ వార్త మీరు నమ్మండి నమ్మకపోండి, కానీ నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ నేను ఖచ్చితంగా ఇందుట్లో చెప్పి తీరతాను, కొండ బద్దలు కొట్టినట్టుగా విశ్లేషిస్తానన్నమాట. విషయం ఏంటంటే, jethwani కేసులో ఉన్నటువంటి ఆ ముగ్గురికి ఒక రాయబారం వచ్చిందట. ఇప్పటి వరకు జరిగింది చాలు, ఇక మీద ఇష్ గప్చుప్ మొత్తంగా నోరు మూసుకోండి, మా పేర్లు బయట పెట్టొద్దు, మమ్మల్ని బయటకు లాగొద్దు, మమ్మల్ని రచ్చకేడ్చొద్దు, మమ్మల్ని ఇరికించే ప్రయత్నం చెయ్యనుగాక చెయ్యొద్దు. కావాలంటే మీలో మీరే మీ నెత్తి మీద వేసుకుని అనుభవించండి. అలా అనుభవించినందుకు పెద్ద మొత్తంలో ఫలితం చూస్తారు. పెద్ద మొత్తంలో మిమ్మల్ని మేము కాచి కాపాడుకుంటాం. అవసరమైతే న్యాయస్థానాల పరంగా, న్యాయ వ్యవస్థ పరంగా కూడా దానికి ఇతోధికంగా చేసే సాయం మేము చేస్తూ ఉంటాం. మనం మళ్ళీ వస్తాం కదా, వచ్చినప్పుడు ఇంతకన్నా పెద్ద పొజిషన్లో మిమ్మల్ని పెడతాం. ఈ కేసులని ఉఫ్ఫని గాలి పింజలాగా, దూది పింజలాగా ఎగిరిపోయేలాగా చేస్తాం. కాబట్టి ఇప్పుడు మమ్మల్ని రక్షించండి, తర్వాత మేము మిమ్మల్ని రక్షిస్తాం. ఇంకేదన్నా కావాలంటే మనం మనం మాట్లాడుకుందాం. ఇది క్లుప్తంగా ఆ రాయబారం సారాంశం అట. సో దీని గురించి నేను ప్రధానంగా విశ్లేషించబోతున్నాను, ఈ వీడియోలో చర్చించబోతున్నాను. కాబట్టి ఆ రాయబారం ఎవరి దగ్గర నుంచి వచ్చింది, వాళ్ళు పెట్టిన ప్రతిపాదనలు ఏంటి అనేది మీ ఊహకే వదిలేస్తున్నాను. దాని మీద మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా కామెంట్ చేసుకోవచ్చు. కింద కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయచ్చు. ఎవరి దగ్గర నుంచి ఆ రాయబారం వచ్చిందనుకుంటున్నారు, ఎవరు చెప్పారనుకుంటున్నారు, ఏ విధంగా మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉందనేది మీరు నాకు కింద క్లుప్తంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. నా దగ్గర ఉన్న సమాచారాన్ని కూడా ఈ వీడియోలో మీతో పంచుకుంటాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. సో ఒక పక్క vishal gunni తన స్టేట్మెంట్ తోటి పూర్తిగా కుండబద్దలు కొట్టేసినట్టుగా మొత్తం వివరాలు చెప్పేసి ఈ కేసు మొత్తాన్ని చిక్కుముడి విప్పదీసినట్టుగా, అంటే ఏ రోజు ఈ ప్లాన్ వేశారు, ఆ తర్వాత ఎవరు ఎక్కడికి ఎవరిని పిలిపించుకున్నారు, మొత్తం ముగ్గురు కలిసి ఏ విధంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నారు, అందుట్లో తేలిందేంటి, ఆ తర్వాత ఫ్లైట్ టికెట్లు ఏ విధంగా బుక్ చేసుకున్నారు, ఏ విధంగా అరెస్ట్ చేశారు, ఏ విధంగా ఇక్కడ తీసుకొచ్చారు, ఇవన్నీ పూర్తిగా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పిన తర్వాత నుంచి కొంతమందిలో భయం పట్టుకుందట. ఆ భయం ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే కూసాలు కదిలిపోతాయి అనేటటువంటి స్థితికి వాళ్ళలో భయం తారాస్థాయికి చేరిపోయిందట. అరే ఇది ఫస్ట్ పార్టే, అరెస్ట్ ఏ విధంగా జరిగింది, ఎలా ప్రణాళిక రచించారు, ఎవరెవరున్నారు అనేటువంటి అంశం కేవలం ఫస్ట్ పార్ట్ మాత్రమే. అరెస్ట్ చేసిన తర్వాత ఎక్కడికి తీసుకొచ్చారు, ఎలా టార్చర్ పెట్టారు, ఆ వీటీపీసీ గెస్ట్ హౌస్లో ఏమేం చేశారు, అక్కడికి ఎవరెవరు వెళ్ళారు, ఏ విధంగా చిత్రహింసల పాలు చేశారు, ఆ తర్వాత అన్ని కండిషన్లకు ఒప్పుకున్న తర్వాత ఏ విధంగా వాళ్ళకి బెయిలిప్పించి ముంబై పంపించారు, ఏ విధంగా వాళ్ళు నోరు మూయించారనేది పూర్తి స్థాయిలో కనుక బయటకు వచ్చిందంటే ఇక భూకంపం పుట్టడం ఖాయం అని చెప్పేసి ముందుగానే గ్రహించి పెద్ద మొత్తంలో ఆఫర్లు చేస్తూనో లేదంటే మరో రకంగా అష్యూరెన్స్ ఇస్తూనో మొత్తానికి రాయబారం అయితే వచ్చిందట.
ఎవరికి రాయబారం వచ్చింది? ఇది ప్రధానమైనటువంటి అంశం. విశాల్ గున్నీకి కాంతిరాణాకి వచ్చేటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంది అని ఒక వాదన, లేదు ముగ్గురికి రాయబారం పరోక్షంగా పంపించారని చెప్పేసి మరొక వాదన అయితే వస్తుంది. ఇక్కడ క్లారిటీ లేదు, కేవలం పిఎస్ఆర్కి మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఆయన మొదటి నుంచి వాళ్ళకు అనుకూలంగానే ఉన్నాడు. అట్ the same time మొన్న విఆర్లో పెట్టిన తర్వాత కూడా ప్రతిరోజు వచ్చి సంతకం పెట్టాలి, సాయంత్రం టైమింగ్స్ అయిపోయేంత వరకు అక్కడే కూర్చోవాలి, మళ్ళీ వెళ్ళేటప్పుడు సంతకం చేసి వెళ్ళాలని చెప్పేసి స్ట్రిక్ట్గా రూల్ పెట్టినా కానీ అసలు పిఎస్ఆర్ మాత్రం పాటించలేదు. మిగతా వాళ్ళంతా పాటించినా కానీ పిఎస్ఆర్ మాత్రం అసలు పాటించలేదు. ఏం చేసుకుంటారో చేసుకోండి, నేను వచ్చి కూర్చొని ఎవడి కిందో సంతకాలు పెట్టేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు ఆ చెక్క కుర్చీలో కూర్చొని గంట కొట్టగానే వెంటనే లంచ్ బాక్స్ సర్దేసుకుని వెళ్ళిపోవటం అయితే నా వల్ల కానే కాదు. మీరు నన్ను సస్పెండ్ చేసుకుంటే చేసుకోండి, డిస్మిస్ చేయదలుచుకుంటే చేసుకో చేసుకోండి, నేను మాత్రం ఇలాంటి అవమానాలు పొందలేను, నేను రాను, ఏం చేసుకుంటారో చేసుకోపోండి అని చెప్పేసి తెగించినట్టుగా మాట్లాడాడు. ఆ బ్యాచ్లో ఇదే విశాల్ గున్ని, ఇదే కాంతిరాణా, ఇదే పివి సునీల్ వీళ్ళంతా ఉన్నారు. మరి ఎవరికీ లేనటువంటి అభ్యంతరం పిఎస్ఆర్కి ఎందుకు వచ్చిందో, అంత పౌరుషం ఎందుకు పొడుచుకొచ్చిందో తెలియదు. కానీ ఆయన వ్యవహార శైలి చూస్తుంటే బోడి ఉద్యోగం ఉంటే ఉంది పోతే పోయింది అన్నట్టుగా ఉంది. కాబట్టి ఆయన్నే ఫస్ట్ టార్గెట్ చేసేటువంటి అవకాశం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రాయబారం పిఎస్ఆర్కి వచ్చింది, ఆయన ద్వారా మిగతా వాళ్ళకు చేరింది అని చెప్పుకోవడానికైతే ఆస్కారం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి నుంచి కూడా దానికి దగ్గరగా ఉన్నాయి. ఎందుకంటే ఈ వ్యూహరచనలో ప్రధాన పాత్ర ఆయనదే. వీడు జస్ట్ అరెస్ట్ చేయడం వరకే, అరెస్టుకు ముందేం జరిగింది, అరెస్టు తర్వాత ఏం జరిగింది, ఎక్కడి నుంచి మొదలైంది, ఎవరు ఆదేశాలు ఇచ్చారు, ఎవరికి ఇస్తే వీళ్ళంతా బొమ్మల్లాగా తిరిగారన్నది మొత్తం టోటల్ ఎపిసోడ్ తెలిసింది ఒక్క పిఎస్ఆర్ ఆంజనేయులకే. కాబట్టి ఆయనకు వచ్చేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి ఒక వాదన వస్తుంది. లేదు లేదు గున్నీకి కూడా వచ్చే ఉంటుంది, ఎందుకంటే నోరు జారింది, స్టేట్మెంట్ ఇచ్చింది, ఇక అప్రూవర్గా మారినంత పనిచేస్తుంది గున్నీయే. కాబట్టి బాబు బాబు ఇప్పటివరకు నువ్వు చెప్పింది చాలు, ఇక మీదట ఏం చెప్పకు, సో చెప్పినంత వరకు సర్దుకొని మిగతాదంతా నోరు మూసుకొని నోటికి తాళం వేసుకొని జిప్పేసుకొని కూర్చో, ఇంతకు మించి ఏమీ బయట పెట్టకు అనే సందేశాన్ని ఆ రాయబారం రూపంలో పంపించారని చెప్పేసి అయితే మరో వాదన కూడా వినిపిస్తోంది. ఇందులో ఏది నమ్మాలి ఏది నమ్మకూడదు అనేది మీ విచక్షణకి వదిలేస్తున్నాను. మీ అభిప్రాయం కూడా నాకు కింద ఈ విషయంలో పర్టికులర్గా కమెంట్ రూపంలో తెలియజేయండి. పిఎస్ఆర్కి రాయబారం వచ్చి ఉంటుందా, విశాల్ గున్నీకి రాయబారం వచ్చి ఉంటుందా అని చెప్పి. ఇక ఆ రాయబారం గురించి కూడా కుండబద్దలు కొట్టే ప్రయత్నం ఇందులో చేస్తాను నేను. ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఇప్పుడు ఏం చెప్పకండి, రేపు అవసరమైతే మీరు క్యాట్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే వాళ్ళు నెక్స్ట్ స్టెప్ అదే, సస్పెండ్ చేసిన తర్వాత క్యాట్కి వెళ్తారు వాళ్ళు. అక్కడ కౌంటర్ వేస్తుంటారు, ఎన్కౌంటర్లు జరుగుతుంటాయి, ఇవన్నీ తెలిసిందే మనకి. ఎందుకంటే ఏబి వెంకటేశ్వరరావు ఎన్ని కోర్టుల్లో పోరాటం చేశాడు, క్యాట్ దగ్గర నుంచి సుప్రీంకోర్టు వరకు, హైకోర్టు వరకు, సుప్రీంకోర్టు వరకు ఎన్ని తిరిగాడో మనం చూసాం కదా. సేమ్ అదే ప్రాసెస్లో వీళ్ళు కూడా వెళుతూ ఉంటారు. అయితే అక్కడ ఏబి వెంకటేశ్వరరావు దాంట్లో ఒక్క ఆధారం కూడా లేదు, వీళ్ళ దాంట్లో సమస్త ఆధారాలు దొరికాయి. అయినా సరే మీరు క్యాట్లో ఛాలెంజ్ చేయండి, పై వాళ్ళకు కూడా మాతో కొంత ఎంతో కొంత సఖ్యత ఉంది కాబట్టి మేము నడిపే మంత్రాంగం ఏదో మేము నడుపుతాం, మేము చేసే సాయం ఏదో మేము చేస్తాం, పై వర్గాల్లో మా పలుకుబడిని ఎంతో కొంత ఉపయోగిస్తాం, మీకు ఎక్కడో ఒక చోట రిలీఫ్ దొరికేలాగా మేము చేస్తాం అని చెప్పేసి ఒక పాయింట్గా, ఈ మానసిక క్షోభకి కాంపెన్సేషన్ రూపంలో పెద్ద మొత్తం కూడా అందజేస్తాం. మరి ఓన్లీ మేమేదో ఆదుకుంటామంటే కాదు కదా, అది కేవలం ఆర్థికంగానే కాదు ఆర్థికంగా కూడా ఉండాలంటారు కదా. ఆర్థికపరమైనటువంటి అష్యూరెన్స్ అలాగూ ఉంటుంది. ఓకే, ఈ ఐదేళ్ళు సాగదీయండి, ఏదో రకంగా ఏదో ట్రిబ్యునల్కి వెళ్ళండి, కోర్టుకు వెళ్ళండి, అక్కడ మా పలుకుబడి ఉపయోగించి మేము చేసేది చేస్తాం. కావాలంటే న్యాయ సహాయానికి సంబంధించి దొడ్డిదారులు మేము అంటే లాయర్లను హైర్ చేసుకునే అంశంలోనో లేదంటే తెలిసిన లాయర్లను పంపించి సేవ్ చేసే అంశంలోనో మేము ఏదో ఒక రకంగా సహాయం చేస్తాం, అదోకే. దాంతోపాటుగా ఈ ఐదేళ్ళు సాగదీశారనుకో, ఏది ఏబి వెంకటేశ్వరరావు విషయంలో సాగదీసినట్టుగా ఈ ఐదేళ్ళు సాగదీశారనుకో, నెక్స్ట్ వచ్చేది మన గవర్నమెంటే. మనం వచ్చిన తర్వాత వెంటనే పోస్టింగ్ ఉంటుంది, సస్పెన్షన్ ఎత్తేస్తాం, అసలు ఈ కేసు ఎక్కడికో పోతుంది, చుట్ట చుట్టి చెత్త కుప్పలు పడేస్తాం. కాబట్టి ఎందుకు కళ్ళు మూసుకొని కళ్ళు తెరుచుకుంటే ఐదేళ్ళు అయిపోతాయని మనమే చెప్పాం కదా. మీరు కూడా అంతే, ట్రిబ్యునల్లోనూ న్యాయస్థానంలో పోరాటం చేస్తూ ఈ ఐదేళ్లు గడిపేయండి, ఆర్థికంగా ఆర్థికంగా మేము చూసుకుంటాం ఓ పక్కన, ఇంకో పక్కన మీరు ఐదేళ్లు గడిపేస్తే నెక్స్ట్ మీదే రాజ్యం, నెక్స్ట్ మీకు మేము మేము వచ్చిన తర్వాత పోస్టింగ్లు ఇస్తాం, ఈ కేసు అంతా ఎక్కడికో పోతుంది, తీసి చెత్త కుప్పలు పడేస్తాం. ప్రభుత్వం మందైనప్పుడు, అధికారం మందైనప్పుడు వీటన్నిటిని మేనేజ్ చేయడం పెద్ద ఇష్యూ కాదు కదా అని చెప్పేసి ఆ రకమైనటువంటి అష్యూరెన్సులు కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. సో ఎవరిచ్చారయ్యా అంటే పెద్ద తలకాయి, ఆయనకి నమ్మిన బంటుగా ఉన్నటువంటి చిన్న తలకాయి, ఏది అప్పట్లో సకల శాఖల్ని మేనేజ్ చేస్తున్నా అని చెప్పేసి పేరుపడ్డటువంటి ఒక తలకాయ, ఆయన బాస్ తలకాయ, ఈ రెండు తలకాయలు కలిసి రాయబారం పంపించినట్టుగా అయితే ఒక వార్త, పోని ఒక ఊహాగానం, పోని ఒక గ్యాసిప్ ప్రస్తుతం అయితే హల్చల్ చేస్తోంది. ఏది విశాల్ గున్ని నోరు జారిన తర్వాత, స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత, మొత్తం విషయం బయట పెట్టిన తర్వాత బాబు బాబు మనం తొందరపడకపోతే కష్టం, రేపటి రోజున చిందరవందరైపోతుంది, కాబట్టి తొందరపడి ఇక్కడితో నోరు మూపిద్దాం అనే ఉద్దేశంతో అన్ని రకాలుగా హామీలు ఇస్తూ రాయబారం పంపించారట. మరి ఈ రాయబారం ఫలిస్తుందా, తిప్పి కొడుతుందా, లేదంటే ఈ ఎత్తులకు పై ఎత్తు ప్రస్తుతం ప్రభుత్వం పోలీస్ డిపార్ట్మెంట్ వేసి చిత్తు చేస్తుందా అనేది అయితే రేపు వెండి తెర మీద చూడాల్సింది. ఇంతకు మించి మనం చెప్పగలిగేదైతే ఏమీ లేదు. సో ఈ అంశం విన్న తర్వాత మీకేమనిపిస్తోంది, మీరేమనుకుంటున్నారో కూడా నా కమెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.